అందరికీ నమస్కారం. ఈనాడు మనం మన మహాకవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే సాంస్కృతిక రంగానికి భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం మన నారాయణ రెడ్డి గారు. చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో వారి గురించి పాఠ్యపుస్తకాల్లో చదువుకుంటున్నప్పుడు అనుకునేవాడిని, నేను ఎప్పుడైనా ఈ మహానుభావుని కళ్ళారా చూడగలనా అని. అటువంటిది భగవంతుని కృప వలన ఆయనతో ఎన్నో వేదికలు పంచుకున్నటువంటి అదృష్టానికి నోచుకున్నాను. ఆయన ముఖ్య అతిథిగా, నేను సభాధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి సందర్భాలే ఎక్కువ. మేము ఎప్పుడు కలిసినా కూడా ఎంతో ఆప్యాయంగా త్రినాథ అని ముద్దుగా పిలుస్తుండేవారు. వారితో నాకున్నటువంటి అనుబంధాన్ని పురస్కరించుకుని ఈ రోజున వారి 90వ జయంతి సందర్భంగా వారు వ్రాసినటువంటి 90 సినీ గీతాల పల్లవులతో వారికి స్వర్ణీరాజనం సమర్పించుకుంటున్నాను. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే సర్దుకుపోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. 90 పాటల పల్లవులు కూడా ఒకే వీడియోలో రావటం కష్టం కాబట్టి ఒక 5 వీడియోలుగా ఒక్కొక్క వీడియోలో 18 పాటలు పల్లవులు సమర్పిస్తాను. నా మొదటి వీడియోలో మొదటి పాటగా సినారే గారు సినీ రంగానికి అందించినటువంటి మొట్టమొదటి ఆణిముత్యంతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. ఈ పాట తర్వాత పల్లవి తర్వాత మిగతా పల్లవులు నిర్విరామంగా కొనసాగుతాయి. వినండి. నన్ను దోచుకుందువటి వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. నన్ను దోచుకుందువటి వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి, నన్ను దోచుకుందువటే. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా. మల్లియలారా మాలికలారా మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా.
తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. తోటలో నారాజు తొంగి చూసెను నాడు, నీటిలో ఆరాజు నీడ నవ్వెను నేడు. అయ్యయ్యో బ్రహ్మయ్యా, అన్యాయం చేశావేమయ్యా? ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా. అయ్యా, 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 అయ్యయ్యో బ్రహ్మయ్యా, అన్యాయం చేశావేమయ్యా? ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా. అయ్యా, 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 అయ్యయ్యో బ్రహ్మయ్యా. ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే, నీ మనసేలు మగవాని జేరి, ప్రియురాల సిగ్గేలనే, నాలోన ఊహించిన, నాలోన ఊహించిన కలలీనాడే ఫలించే స్వామి, నాలోన ఊహించిన. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా.